హరే కృష్ణ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం నాగుల చవితి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. వేటకై అడవికి వెళ్ళిన పరీక్షిత్ మహారాజు అలసటతో శమీకముని ఆశ్రమానికి చేరుకున్నాడు. ముని ధ్యానంలో ఉండటం వలన రాజు రాకను గమనించలేదు. నీరు అడిగినా వినిపించుకోలేదు. అవమానం పొందిన రాజు కోపంతో నేలపై ఉన్న మృత సర్పమును తీసుకుని శమీకముని మెడలో వేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తరువాత తన క్షణికావేశపు కార్యాన్ని తలుచుకుని పశ్చాత్తాపం చెందాడు. శమీకముని కుమారుడైన శృంగిముని ఈ అవమానం చూసి పరీక్షిత్తురాజు నేటి నుండి ఏడవ రోజున తక్షకుని కాటుకు గురై మరణిస్తాడని శపించాడు. శమీకముని మేలుకుని దైవ ప్రతినిధి అయిన రాజును కేవలం ఒక చిన్న తప్పిదానికి అంత తీవ్రంగా శిక్షించడం సబబు కాదని కుమారునితో చెప్పారు. అయినప్పటికీ శాపం అప్రతిహతమైంది కాబట్టి రాజుకు ఆ మరణవార్త పంపించాడు. ముని పట్ల తాను చేసిన అవమానకర కార్యానికి అప్పటికే తీవ్రంగా పశ్చాత్తాపపడుతున్న పరీక్షిత్తుకు మరణవార్త ఒక శుభవార్తగా అనిపించింది. తక్షణమే ప్రాయోపవేశం చేసి గంగానది తీరాన కృష్ణ చింతనలో ఆసీనుడయ్యాడు. అక్కడకు వచ్చిన శుకదేవ మహర్షి నుండి పరీక్షిత్తు భాగవతాన్ని శ్రవణం చేశాడు. ఏడవ రోజున తక్షకుడు బ్రాహ్మణ వేషంలో వచ్చి యోగనిష్ఠుడై ఉన్న పరీక్షిత్తును కాటువేశాడు. ఆ విషజ్వాలలకు రాజుదేహం దగ్ధమైంది. తండ్రి పరీక్షిత్తు మరణాంతరం ఆయన కుమారుడైన జన్మేజయుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. తండ్రి మరణానికి కారకులైన నాగుల జాతిపై ప్రతీకారం తీర్చుకోవాలని జన్మేజయుడు నిర్ణయించుకుని గొప్ప సర్పయాగం మొదలుపెట్టాడు. యాగమంత్రాల ప్రభావంతో వేలాది పాములు యజ్ఞగుండంలో పడి కాలి బూడిదవ్వడం ప్రారంభించాయి. నాగజాతిని రక్షించడానికి గొప్ప జ్ఞాని అయిన ఆస్తిక మహర్షి యాగశాలకు వచ్చాడు. ఆస్తికుడు తన వాగ్దాటితో జన్మేజయుని మెప్పించి సర్పయాగాన్ని ఆపమని కోరాడు. ఆస్తికుని మాటలకు మెచ్చిన జన్మేజయుడు యాగాన్ని నిలిపివేశాడు. తక్షకునితో సహా మిగిలిన సర్పాలు రక్షించబడ్డాయి. జన్మేజయుడు పగను వదులుకుని శాంతి స్థాపన చేయడంతో నాగజాతికి భయం పోయింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నాగుల చవితి రోజున సర్పాలకు పూజ చేసి పాలు పోసి కృతజ్ఞతలు తెలియజేయడం ఆచారంగా మారింది.